నమస్తే ఫ్రెండ్స్, ANR BIKE REPAIRS. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్కి ఈరోజు మనకి ఒకటి B S six Honda Activa ఒకటి వచ్చింది. సో బండి స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేస్తే ఇక్కడ ఇంజిన్ చెక్ లైట్ అనేది వస్తుంది కదా, బండి స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఇంజిన్ చెక్ లైట్ అనేది పోవట్లేదు. సో మీకు చూపిస్తాను చూడండి, బండి వచ్చేసి రన్నింగ్లో ఉంది. రన్ రన్నింగ్లో ఉండా కూడా ఆ ఇంజిన్ చెక్ లైట్ అనేది పోవట్లేదు అనమాట. ఇది తర్వాత కస్టమర్కి మధ్యలో వచ్చేసి ఆగిపోతుందంట బండి. యాక్చువల్గా ఈ ఇంజిన్ చెక్ లైట్ అనేది బండి స్టార్ట్ చేసి తాళం ఆన్ చేసిన తర్వాత వెంటనే ఆన్ చేసిన ఒక రెండు మూడు సెకండ్లలో అది పోవాలి. చూసే బండి రన్నింగ్లో ఉన్నా కూడా ఈ ఇంజిన్ చెక్ లైట్ అనేది పోవట్లేదు. సో ఎందుకు పోవట్లేదు ఏంటనేది ఎర్రర్ కోడ్స్ ఏమొచ్చినాయి ఒకసారి చెక్ చేద్దాము. మీకు చూపిస్తాను ఎర్రర్ కోడ్స్ ఏమొచ్చినాయి అనేది. చూసారా, బండి ఎంతసేపు నడిపినా కూడా ఈ అనేది పోవట్లేదు ఇంజిన్ చెక్ లైట్. సో బండి వచ్చి సడన్గా ఒకసారి ఆగిపోతుందని కూడా చెప్తున్నారు బండి కస్టమరు. ఇది వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరగలేదు అంటే తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగారు అప్రాక్సిమేట్గా. ఈ బండి latest B S six E twenty కాబట్టి, బిఎస్ సిక్స్ బండి కాబట్టి దీనికి వచ్చేసి కొన్ని బండ్లకైతే ఇంతవరకే ఇచ్చాడు బ్యాటరీ ఉండే ప్లేసు. ఇప్పుడు వచ్చేసి పెద్దగా ఇస్తున్నాడు. సో ఇక్కడ స్క్రూస్, అటుపక్క ఒక స్క్రూస్, రెండు స్క్రూస్ తీసుకుంటే ఇస్తున్నాడు. నేను ఆల్రెడీ దీన్ని పెట్టి తీసి ఉంచాను, స్క్రూ డ్రైవర్ పెట్టి. ఓకే వచ్చింది. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి చిన్న గ్యాప్ ఇచ్చాడు ఇది లేపుకోవడానికి. సో ఇలా ఇచ్చాడు, అంటే ఎంత పెద్దగా ఇచ్చాడు అనమాట ఓపెన్. ఇప్పుడు వచ్చే ఇంకా లేటెస్ట్ బండికి బిఎస్ సిక్స్లోనే ఇంకా లేటెస్ట్ అనమాట ఇది. సో వచ్చేసి దీనికి ఇదిగోండి ఓబిడి సెన్సార్కి కేబుల్ ఇక్కడ ఇచ్చాడు. సో దాన్ని మనం కేబుల్ పెట్టి ఒకసారి చెక్ చేయాలి. ఓకే వచ్చింది కదా. ఇప్పుడు దానికి దానికి మనం ఓబిడి సెన్సార్ పెట్టి చెక్ చేద్దాము. ఓకే ఇది ఓబిడి కేబుల్. దీంట్లో వచ్చేసి ఇదిగోండి చిన్నది వస్తుంది ఇది. దీని మీద ఏం రాస్తుందంటే హోండా స్కూటీ అని రాస్తుంది కదా, హోండా స్కూటీ చూపిస్తాం మళ్ళీ ఒకసారి. ఇదిగోండి హోండా స్కూటీ. ఓకే, ఇది ఇది కనెక్ట్ అవుతుంది దీనికి. సో ఓకే, కనెక్ట్ చేశాను కదా. దీనికి వచ్చేసి ఇదిగోండి ఓబిడి స్కానర్ ఇది, అదేమో కేబులు, ఇది వచ్చేసి స్కానరు. ఇది ఈ పాయింట్ ఈ పాయింట్ మ్యాచ్ అవ్వాలి ఒక చేత్తో. ఓకే, కనెక్ట్ చేశాను. తర్వాత ఇప్పుడు ఏంటంటే బ్యాటరీ వచ్చేసి తాళం ఆన్ చేయాలి. తాళం ఆన్ చేస్తే ఆటోమేటిక్గా కింద వెలుగుతుంది, ఆన్ అవుతుంది మిషన్, వెలుగుద్దంటే మీనింగ్. ఓకే, పైన ఆన్ చేస్తున్నాను. సో ఆన్ చేశాను, చూసారా ఓబిడి స్కానర్ వచ్చేసి ఆన్ అయింది. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ ఉంది O B D diagnosis. Okay, O B D diagnosis ఉంది కదా, ఎంటర్. సో ఎంటర్ కొట్టంగానే ఇవన్నీ మారిపోతున్నాయి రీడింగ్లు. సో నెక్స్ట్ మళ్ళీ ఏం చేద్దామంటే మళ్ళీ ఒకసారి ఎంటర్. అంటే వీటితో మనకి ఏం పని లేదు. మానిటర్ స్టేటస్ అని ఉన్నాయి కదా, అంటే ఈ ఆల్రెడీ అలా ఈ విధంగా ఎలా విధంగా మానిటర్ చేస్తున్నాయి అన్నమాట. ఇలా కంప్లీట్గా అంటే red lines completed, read lines not completed, ఇవన్నీ అనేవి ఉన్నాయి కదా, అవి ఆటోమేటిక్ బై డిఫాల్ట్ కంపెనీ వాళ్ళే ఇచ్చేస్తారు అట్లాగా. సో దాంతో మనకు పని లేదు. సో మళ్ళీ ఒకసారి ఎంటర్ ఎంటర్ కొడితే చూడండి మళ్ళీ వచ్చేసి రీడ్ కోడ్స్ అని వచ్చినాయి, ఎర్రర్స్ కోడ్స్, రీడ్ లైన్ వచ్చేసి read lines, data stream, freeze frame, voltage test, vehicle information. Okay, వచ్చేసి యాక్చువల్గా మనకి ఎర్రర్ కోడ్స్ ఉన్నాయనుకోండి, రీడ్ కోడ్స్ మళ్ళీ ఒకసారి నొక్కితే current D T S, D T C S, pending D T C అని వచ్చింది కదా, మళ్ళీ ఒకసారి ఎంటర్ నొక్కితే ఇప్పుడు ఎర్రర్ కోడ్స్ అని వస్తాయి. ఎర్రర్ కోడ్స్ ఏమొచ్చింది దీంట్లో P zero three hundred.
Random multiple cylinder misfire detected, random multiple cylinder misfire detected. Okay, multiple cylinder misfire detected అని వచ్చింది కదా. ఓకే, ఇది అనమాట అసలు దీని ఎర్రర్ కోడ్. దీని ఉండటం వల్ల, ఈ కోడ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ బండి అనేది మిస్ఫైర్ అవుతుంది. Multiple cylinders misfire detected. So దీనివల్ల మనకి అనేది మిస్ఫైర్ అయ్యి ఒక్కొక్కసారి బండి అనేది కస్టమరు చెప్తున్నారు ఒక్కోసారి ఆగిపోతుంది అని చెప్పేసి ఆగిపోతుంది. తర్వాత వచ్చేసి దీనికి ఇంజిన్ చెక్ లైట్ వస్తుంది అని చెప్తున్నారు కదా. సో ఇది మనం మనం ఈ ఎర్రర్ కోడ్ని తీసేయవచ్చు అనమాట. సో ఎర్రర్ కోడ్ తీసేద్దాము. అందుకనే ముందు బ్యాక్కి వెళ్దాం, మళ్ళీ బ్యాక్. సో వోల్టేజ్ ఎలా ఉందో చెక్ చేద్దాం. వోల్టేజ్ కిందకి వెళ్తే వోల్టేజ్ ఓకే చేస్తే ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఫోర్ అంటే పవర్, బ్యాటరీ పవర్ కరెక్ట్గానే ఉంది. మళ్ళీ ఎగ్జిట్. ఓకే, నెక్స్ట్ వచ్చి డేటా స్ట్రీమ్. డేటా స్ట్రీమ్ ఏంటో చూద్దాం ఒకసారి. ఏముంది ఇక్కడ? View all items and graphic items ఉంది. సో వీటితో మనకు పెద్ద పని ఉండదు. సో బ్యాక్ మళ్ళీ తర్వాత ఫ్రీజ్ ఫ్రేమ్ చూద్దాం అసలు ఏంటనేది. ఫ్రీజ్ ఫ్రేమ్ చూస్తే ఫ్రీజ్ ఫ్రేమ్ మళ్ళీ ఓకే చేస్తే ఇక్కడ ఏమొచ్చింది? ఫ్రీజ్ ఫ్రేమ్లో D T C that caused required freeze frame data strange అని వచ్చింది. సో వీటిని మనం ఫ్యూల్ సిస్టమ్ స్టేటస్ ఇవన్నీ వచ్చినాయి. సో మనం ఇట్లా ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటుంది అనమాట. ఫ్యూల్ సిస్టమ్ వచ్చింది. తర్వాత ఇంజిన్ ఆర్పిఎం అంటే బండి స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఆర్పిఎం అనేది కనపడుతుంది అనమాట మనకి, ఎంత ఉంది ఏంటనేది. Intake manifold absolute pressure, so vehicle speed twenty seven తర్వాత ఎంపీహెచ్ ఉంది కదా. తర్వాత ఇంజిన్ ఆయిల్ టెంపరేచర్, ఇట్లా బండి మనం స్టార్ట్ చేసిన తర్వాత ఏంటి ఎలా ఉంది, ఇంజిన్ ఆయిల్ రన్నింగ్ స్పీడు అవన్నీ మనకు కనిపిస్తాయి. మనం బండి స్టార్ట్ చేసి చూద్దాం ఒకసారి. ఇట్లా ఉండొచ్చేసి బండి అయితే స్టార్ట్ చేశాను. దీంట్లో అయితే ఏం చేంజెస్ లేవు, ఏం చేంజ్ అవ్వట్లేదు. ఇక్కడ చూడండి. ఓకే, యాక్సిలేటర్ ఇస్తున్నా కూడా చేంజెస్ అనేది ఏమి రాలా, ఏం చేంజ్ అవ్వట్లేదు. సో ఎగ్జిట్ చేద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎర్రర్ కోడ్స్ రిమూవ్ కొడదాం. ఎర్రర్స్ కోడ్స్ ఓకే ఉందా? ఎర్రర్స్ కోడ్స్ ఎంటర్ చేశాను. ఏమంటుంది? Clear reset emission related diagnostic information are you sure అంటుంది. అంటే మీరు క్లియర్గా ఆ ఎర్రర్ కోడ్స్ అనేది తీసేయదలుచుకున్నారా అని అడుగుతుంది. ఓకే, ఎందుకు బండి ఆన్లో ఉంది కదా, ఏం చేశానంటే అది ఆన్లో ఉన్న అవసరం లేదు, ఓన్లీ తాళం ఆన్లో పెట్టండి అని చెప్తుంది. బండి ఆన్లో ఉంది కాబట్టి మనకి ఏం చేశానంటే బండి ఆఫ్ చేశాను. బండి ఆఫ్ చేసేటప్పుడు తాళం ఆగిపోయింది కూడా మళ్ళీ ఆన్ చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదటి నుంచి చేయాల్సి వస్తుంది. ఎర్రర్స్ కోడ్స్ తీసేయాలి. రెండు ఎర్రర్స్ కోడ్స్ కిందకి error codes, errors codes. So clear reset emission related diagnostic information are you sure అంటుంది. ఓకే, ఇప్పుడు ఏమంటుంది మళ్ళీ? Please turn ignition on with engine off. ఇందాక మనం ఇంజిన్ ఆన్లో ఉంటే ఇంజిన్ ఆఫ్ చేసాము. ఆఫ్ చేసేప్పటికి తాళం కూడా ఆగిపోయింది, మన బండి ఆగిపోయింది కాబట్టి మళ్ళీ ఆన్ చేసి ఫస్ట్ నుంచి రావాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే తాళం ఆన్ చేసాం ఓన్లీ, అంటే బండి ఆఫ్లో ఉంటే తాళం ఆన్ చేసాం. సో ఇప్పుడు క్లియర్ కొడుతున్నాం. Emission related diagnostic information has been cleared అని చెప్పి అంటుంది. సో ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి ఏం చేద్దామంటే ఆ ఎర్రర్ కోడ్స్ అనేది చూపిస్తుందా లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా, ఎగ్జిట్ కొట్టేసేసి రీడ్ కోడ్స్, రీడ్ కోడ్స్లోకి వెళ్ళి మళ్ళీ ఓకే చేస్తే ప్రాసెసింగ్ ఏమంటుంది ఇప్పుడు? The vehicle has no fault codes. Okay, అంటే బండి అప్డేట్ అయిపోయింది, దీంట్లో ఫాల్ట్ కోడ్స్ ఏమీ లేవు అని చెప్తుంది. ఇందాక మనకు చూసారు కదా పీ జీరో త్రీ హండ్రెడ్ అని వచ్చింది కదా. సో అది ఎర్రర్ కోడ్స్ వస్తుంటాయి అలాగా అప్పుడప్పుడు ఇలా మనం బండిని అప్డేట్ చేసుకోవాలన్నమాట. అప్డేట్ చేసుకుంటే ఆ ఇంజన్ చెక్ అనేది చెక్ లైట్ అనేది కూడా పోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు ఇప్పుడు బండి కూడా నేను స్టార్ట్ చేసిన తర్వాత ఇంజిన్ చెక్ లైట్ వస్తుందా లేదా కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇది క్లియర్ అయిపోయింది, తీసేద్దాం.
ఫస్ట్ తాళం అయితే ఆఫ్ చేద్దాం. ఆఫ్ చేసాం, ఆగిపోయింది. సో ఇప్పుడు ఈ కనెక్షన్ తీసేస్తే అయిపోయింది అనమాట. ఇక మనకి అయిపోయింది. So so O B D O B D sensor update చేసాము, ఇదనమాట. మళ్ళీ మనం ఏంటంటే క్యాప్ మళ్ళీ యథావిధిగా పెట్టేసేసి చూద్దాం. బండి ఆన్ చేసి ఇంజిన్ చెక్ లైట్ వస్తుందా లేదా చూద్దాం. బండి దీన్ని అలాగే ఉంచేసి ఓకే, తాళం ఆన్ చేద్దాం. సో చూసారా, లైట్ అనేది తాళం ఆన్ చేయగానే ఆటోమేటిక్గా రెండు రెండు సెకండ్లలో బండి పోయింది. అది బండి అయితే స్టార్ట్ చేసాం. ఇందాక బండి మన రన్నింగ్లో కూడా కంప్లీట్గా పోలేదు కదా అది ఇంజిన్ చెక్ లైట్ అనేది. చూసారా, ఇప్పుడు అది అప్డేట్ చేసిన తర్వాత ఇంజిన్ చెక్ లైట్ అనేది వెంటనే పోయింది. సో మళ్ళీ వస్తుందా లేదని మనకు తెలియదు, చూద్దాం. మళ్ళీ ఒకసారి ఆన్ చేసి ఆన్ చేద్దాం. చూసారా, పోయింది, మళ్ళీ పోయింది. సో ఇవైతే ఓకే అనమాట. Thank you so much friends.